Hello guys, welcome back to my channel. Good morning అందరికీ. మాకైతే ఈరోజు లేట్ అయింది, ఎందుకంటే అషిక్ అయితే ఫీవర్ వచ్చిందనమాట. అట్లా నేను లేట్ లేచిన, కొంచెం లేట్ లేట్గా అవుతున్నాయి పని. నేను సింపుల్గా ఈజీగా తొందరగా రెడీ అయ్యే టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. అదేంటంటే చూపిస్తా. మురమురాలతోని రెసిపీ అనమాట. పోహ అంటారు, ఉగ్రాని అంటారు, ఇక మీకు తెలిసే ఉంటుంది, మీరు కూడా చేసుకునే ఉండొచ్చు. కాకపోతే నా స్టైల్లో నేను ఎట్లా చేస్తానో చూపిస్తాను అనమాట. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎట్లా చేస్తానో చూడండి. అప్పుడు వరకు పొయ్యి అయితే ముట్టించిన గైస్, అయితే బాండ్ అయితే పెట్టుకున్నా. తర్వాత ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసుకుంటున్నాను గైస్. నేనైతే ఒక 2 స్పూన్స్ అయితే వేసుకుంటాను. ఇది మా అందరి కోసం అనమాట, నాకు ఒక్కదాని కోసమే కాదు, మా అందరి కోసం చేస్తున్నా. సో అట్లా అని కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. తర్వాత కొంచెం వేడెక్కిన తర్వాత, ఇది కొంచెం వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకుంటా. పల్లి కూడా వేసుకోవచ్చు, మన ఆప్షన్. నేనైతే ఒక్కొక్కసారి వేస్తా, ఒక్కొక్కసారి వేయను. ఇప్పుడైతే వేద్దామని అనుకుంటున్నా, మీరు చూస్తారు కాబట్టి వేస్తున్నా. ఒక్క నిమిషం, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే మానేయండి, అంతే. పల్లీలు అయితే చూడండి గైస్, పల్లీలు అయితే వేసుకున్నాను గైస్. సో పల్లీలు అయితే వేసుకున్నాను గైస్, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేదంటే వేయకండి. వేసినా టేస్ట్ బాగానే ఉంటుంది, వేయకుండా బాగానే ఉంటుంది, ఆప్షనల్ అనమాట. పల్లీలు వేసిన తర్వాత నేను ఆనియన్ వేసుకుంటున్నా. అప్పుడే కరివేపాకు వేస్తే ఏంటంటే మీద జల్లుతుంది కాబట్టి ఆనియన్ వేసుకుంటున్నాను. ఆనియన్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని తర్వాత నేను కరివేపాకు వేసుకుంటాను. వేసిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేస్తాను. సో ఇది మనం కలిపి వేసుకోవాలి. టమాటా తర్వాత వేసుకోవాలి, ఇప్పుడు వేయొద్దు. ఇది కలుపుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. నావన్నీ వంటలన్నీ హై ఫ్లేమ్లోనే ఉంటాయి, ఎందుకంటే తొందరగా అవడానికి. లేదంటే మీడియంలో కూడా పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను హై ఫ్లేమ్లో పెడతా, తర్వాత మీడియంలో పెడతా. ఫస్ట్ కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్. సింపుల్, ఈజీ, తొందరగా అయిపోతుంది. ఎప్పుడైనా మనం మర్చిపోయి టిఫిన్ పెట్టకపోయినా, ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా, తొందరగా అయిపోవాలనుకుంటే ఈ రెసిపీ చేసుకోండి, తొందరగా అయిపోతుంది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకున్నా గైస్. తర్వాత ఇది కలిపేసి ఒక 2 నిమిషాలు అయినాక టమాటాలు వేసేస్తే అయిపోతుంది. టమాటాలు వేసి అది బాగా మగ్గాలి. ఆ మగ్గినప్పుడు నేను అది నానబెట్టుకుంటాను. నేను ఎక్కువసేపు నానబెట్టుకోను మురమరాలు. ఇది మగ్గే లోపు నానుతుంది అనమాట, అంతే. ఎక్కువసేపు అయితే నానదు. ఇదైతే అయిపోయింది. ఎక్కువసేపు పెడితే మాడిపోతుంది. చూడండి, ఇప్పుడు టమాటా వేసినాం అనుకో, ఇది అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేరు చేస్తున్నా.
మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి గైస్. నాకైతే నేను ఎక్కడ చూడలే, నా ఓన్ స్టైల్ అనమాట. నేను నాకు ఎప్పుడు చూడలేను కూడా చూడలే, నాకు వచ్చినట్టు నేను చేసినాను గైస్. నాకైతే నచ్చింది నా టేస్ట్, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇప్పుడైతే టమాటాలు వేస్తున్నాను గైస్. మీరు ఇంకా వేరే స్టైల్లో చేస్తే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ టైం అట్లా ట్రై చేస్తాను మీరు చేసినట్టు. నేను కారం వేయను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసిన కాబట్టి కారం అవసరం లేదు. కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకున్నాను అనుకో, అది మగ్గుతుంది. బాగా ఉడికిన తర్వాత అప్పుడు నేను మురమురాలు వేస్తా. ఇంకొంచెం పడుతుంది. సాల్ట్ అయిపోయింది, ఏమంటారు ప్యాకెట్లు ఉంది, అది ఓపెన్ చేయాలి. ఎంత బతుకం చూడండి. అప్పుడు అయిపోయేదాకా నేను ఇప్పి పోయలేను అనమాట. అయిపోయింది, ఇప్పుడు ఉప్పి పోస్తా అనమాట. తర్వాత వస్తా టైం ఉన్నప్పుడు. అప్పటి వరకు అయితే కలిపేస్తా. మూత పెట్టేస్తున్నాను గైస్. ఒక 5 నిమిషాలు ఉడికితే అయిపోతుంది. చిన్న పెడతా అప్పటి వరకు. ఇప్పుడు ఏం చేసామంటే, ఎందుకంటే కత్తెర పెట్టినా కదా, ఏడో పెట్టాను, కొంచెం వేసుకుంటా. ఇది సరిపోతుంది గైస్ మా ఇంట్లో అందరికీ. ఇది చూసి ఇట్లా కనిపిస్తుంది కానీ వాటర్ వేస్తే కొంచెం అవుతుంది, అది వేసి ఇంకా కొంచెం అవుతుంది. కానీ కొంచెం తింటే కడుపు నిండిపోతుంది అనమాట. సో ఇందులో నేను వాటర్ యాడ్ చేసుకుంటా, మంచినీరు యాడ్ చేసుకుంటా. సో గైస్ ఇదైతే అయిపోయింది, ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు ఇది వేసేయాలి. వేసి ఎక్కువసేపు కాదు, ఒక 2 నిమిషాలు కలిపితే సరిపోతుంది. ఎక్కువసేపు కలిపితే ఏంటంటే కింద మాడిపోతుంది అనమాట. చూడండి ఎంత ఏమంటారు మంచిగా మగ్గింది, మెత్తగా అయిందనమాట. ఇప్పుడు ఇది ఉంటుంది కదా, ఇటు రెండు చేతులతో ఇట్లా పట్టుకొని, నేను ఎక్కువసేపు కూడా నానబెట్టలేను, కొంచెం సేపే నానబెట్టిన.
సో వేసేసిన గాయస్ మొత్తము గట్టిగా వాటర్ అంతా వెండి ఇప్పుడు కలుపుకుంటున్నాను అనమాట. మొత్తం మిక్స్ అయిపోవాలన్నమాట, ఆ కర్రీ అంతా దీనికి పట్టాలి. సో మీరు కూడా ట్రై చేయండి గాయస్, మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. నచ్చితే అది పక్కా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నాకైతే టేస్ట్ తెలియదు ముందు, ఏం తింటలే న్యాచురల్ మంచిగా ఉండదేమో అనుకున్నా. ఒకసారి నేను ట్రై చేసిన టైం లేనప్పుడు ఇంట్లో ఏదో టిఫిన్కి ఇన్స్టెంట్గా చేసుకుందాం అన్నట్టు చేసిన. నాకు టైం లేనప్పుడల్లా తొందరగా కావాలంటే ఇదే చేసుకుంటాను అనమాట నేనైతే. ఎప్పుడైనా టిఫిన్కి నానబెట్టకపోయినా, ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా, ఆకలి అవుతున్నా తొందరగా, ఇది ఈ మార్నింగ్ టైం అనే కాదు ఎప్పుడైనా సరే మనకు తొందరగా ఆకలి అయింది అనుకోండి ఈవినింగ్ టైంలో చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే సింపుల్గా తొందరగా అయిపోయే రెసిపీ అన్నమాట. సో ఇదైతే కలపడం అయితే అయిపోయింది గైస్. ఒక 2 నిమిషాలు ఉంచి అది వేడవుతుంది. వేడైన తర్వాత ప్లేట్లు వేసుకొని తినడం అనమాట, సర్వ్ చేసుకోవడమే. నాకైతే చాలా ఇష్టం, మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది, మరి మళ్ళీ మళ్ళీ తింటారనమాట. సో వెయిట్ చేయండి అప్పుడు వరకు. సో అయిపోయింది గైస్, నేనైతే వేసుకొని తింటున్నాను అనమాట. రెడీ టు ఈట్ అనమాట, తినడానికి రెడీ అయిపోయింది అనమాట ఇది. సో ఇది నేను తింటున్నా. మా గగన్ కూడా టేస్ట్ చేపిస్తాను, మా గగన్కి కూడా ఇష్టం అనమాట ఇది. గగన్ దా నాన్న దా, అన్నం అయిందిరా, ఆయన అన్నం అంటాడు. సూపర్, అన్ని సెట్ అయినాయి, కారం ఉప్పు అన్నీ బాగున్నాయి, టేస్ట్ అయితే బాగుంది గాయస్, సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ఇంకా వేరేగా చేస్తే కింద కామెంట్ చేయండి, నేను కూడా ట్రై చేస్తే ఎట్లుందో. నాకైతే ఈ టేస్ట్ అయితే నచ్చింది. ఓకే బాయ్, చూడండి అప్పటి వరకు.